శ్రీ గురు దత్తాత్రేయ నమః. రామకృష్ణ పరమహంస గారు ఒక సందర్భంలో ఒక మాట అన్నారు. దయ, మాయ అనేవి రెండు విభిన్నమైన విషయాలని గుర్తుంచుకోండి. తన బంధువుల పట్ల మాయ కలిగి ఉండటమే మాయ అంటే తల్లిదండ్రులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళ పట్ల
అనురాగాలు కలిగి ఉండటమే.
సర్వభూతాల పట్ల ప్రేమ, సమదృష్టితో కలిగి ఉండటమే దయ. మాయ అనేది సర్వభూతాలకు సేవ కలిగించగలగటం. మాయ కూడా భగవంతుడి నుండే కల్పించబడినది. మాయ ద్వారా భగవంతుడు సొంత బంధువులను సేవలను చేయించడమే. కానీ ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి, మాయ మనలను అజ్ఞానంలో పడవేస్తుంది, లౌకికం వ్యవహారాలలో బంధిస్తుంది. కానీ దయ మన హృదయాలను పరిపూర్ణకరం కలిగించి బంధువుల నుండి తెంచివేస్తుంది.